హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఏపీలో ఉన్న పెన్షనర్స్కి అయితే గవర్నమెంట్ తీపి కబురు అందించని చెప్పుకోవాలి. అదేంటంటే, మనము పెన్షన్ ఈ నెల తీసుకోకపోయే వివిధ కారణాల వలన, ఒకటి హెల్త్ బాగాలేకపోవడం, మనకి అర్జెంట్ వర్క్ ఉండిపోవడం, ఇలా పెన్షన్ తీసుకోకపోవడం వల్ల మనకు పెన్షన్ అమౌంట్ అనేది మనము లాస్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా నష్టపోకూడదని A P ప్రభుత్వం ఏ ఒక్క పెన్షనరు నష్టపోకూడదని, అయినా పింఛన్ తీసుకోకుండా మిస్ అయి ఉంటే మూడు నెలల పెన్షన్ ఒకటేసారి తీసుకునే విధంగా జీవో అయితే ఇవ్వడం జరిగింది. అది ఎప్పుడంటే ఒకటో తేదీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. నవంబర్ నెలలో పింఛను తీసుకోకుంటే అది డిసెంబర్ నెల ఒకటవ తేదీన డిస్ట్రిబ్యూట్ చేస్తారని మెన్షన్ చేశారు. కాబట్టి ఇది మంచి డెసిషన్ చెప్పుకోవాలి. చాలామంది అవస్థలు పడుతున్నారని గవర్నమెంట్ గ్రహించి చక్కటి అవకాశాన్ని ఇచ్చింది. కావున ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. మనము వరుసగా మూడు నెలలు పింఛన్ కానీ తీసుకోకపోతే ఆ పింఛను మైగ్రేషన్ కింద స్టాప్ చేయబడుతుంది. మరలా మనకు పెన్షన్ తిరిగి కావాలి అంటే గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అధికారి ఉంటారు. అతని ద్వారా ఎంపీడీఓ గారి లాగిన్లో మళ్ళా పింఛను రీవోక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మున్సిపాలిటీలో అయితే వెల్ఫేర్ గారి ద్వారా కమిషనర్ లాగిన్లో మనము రీవోక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా లాగిన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.